Chinnamanda తైలాభిషేక పండుగ అక్టోబర్ పదకొండు రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు దీవెన గ్రౌండ్, ఈదరపల్లి, అమలాపురం. ప్రసంగీకులు పాస్టర్ సలాది జకర్యా గారు,
నీ తల మీదకు వస్తున్న అభిషేకం నిన్ను ఒక అద్భుతమైన సాక్షిగా వాడు, ఒక స్థిరమైన వాడిగా నిన్ను మారుస్తా. ఎన్నిక లేని వాడిని బలమైన జనముగా చేయగలిగిన ఆయన బలమైన హస్తం.
పాస్టర్ యెహోషువ గారు.
తైలము వారి మీదకు వస్తుండగా క్రొత్త మనస్సు కలుగునగాక.
దైవజనులు అభిషేక తైలం వేసి ప్రత్యేక ప్రార్థన చేయుదురు. ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు chinnamanda సంఘములు.
Praise the Lord. పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరుస్తున్నా. మీ అందరికీ శుభము కలుగునుగాక, మేలు కలుగునుగాక. మంచి వాగ్దానాన్ని వినుచున్న చూస్తున్న మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి good promise, మంచి వాగ్దానాన్ని పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి. ఈరోజు సిద్ధపడ్డారా దేవుని మందిరానికి రావడానికి? సిద్ధపడుతున్నారా? లేకపోతే ఫంక్షన్లకి, వివాహాలకి ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా? ప్రభు మాట్లాడుతున్నారు, రండి అని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. అంతేకాకుండా నా చిన్నపిల్లలారా నా యొద్దకు రండి అని ప్రతి దినము ఆయన చేతులు మన వైపు చాపి పిలుస్తున్నాడట. ఆయన స్వరాన్ని విని ఆయన మాటను గౌరవించి ఆ పునరుద్ధానుడైనటువంటి దేవాతి దేవుని నామమునకు లేకపోతే ఆయన మందిరానికి రావడానికి ప్రతి వారు సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్నారు. దేవుని నామమునకు తగినటువంటి మహిమ ఆయనకు చెల్లించాలి. దేవుని మందిరానికి ఆయన ఆరాధించడానికి వస్తున్నటువంటి మనము ఏం చేయాలంటే ఆయన నామాన్ని మహిమపరిచేవారిగా, ఆయన నామాన్ని ఘనపరిచేవారిగా, ఆయన నామాన్ని హెచ్చించేవారిగా, ఆయన నామాన్ని గొప్ప చేసేవారిగా ఆయన సన్నిధికి రావాలి. అంతేకాకుండా ఏమి తీసుకుని రావాలి? లేవీయకాండంలో ఉంటుంది, వట్టి చేతులతో ఆయన మందిరానికి రాకూడదని. వట్టి చేతులతో రాకుండా మరి ఏం తీసుకురావాలట? నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణంలోనికి రావాలంట.
నైవేద్యం అంటే మనము లోకంలో ఉన్నప్పుడు తీసుకువెళ్ళేటువంటి నైవేద్యం కాదు ఆయన కోరుకునేది. స్తోత్ర బలి, స్తుతియాగం అనేటువంటి నైవేద్యము హృదయం అంతటితో ఆయన ఆరాధించడానికి, హృదయపూర్వకంగా ఆయనను ఘనపరచడానికి ఆయన మందిరానికి రావాలి. ఏ నైవేద్యం ఆయన కోరుచున్నాడు అని అంటే విరిగి నలిగిన హృదయముతో స్తుతి ఆరాధన ఆయన కోరుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మందిరానికి రావడానికి సిద్ధపడుతున్నటువంటి నీవు నీ యొక్క హృదయం అంతటితో ఆయన ఆరాధించడానికి హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన, స్తుతి నైవేద్యాన్ని స్తుతి నైవేద్యాన్ని ఆయనకు అర్పించడానికి ఆయన సన్నిధికి రండి, వేగరమే రండి, పెందల కాడైన మందిరానికి రండి అని ప్రభు పిలుస్తున్నాడు. మీరందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి వేగిరమే మీ మందిరాలలో మీకు ఎక్కడైతే సమయము ఏ సమయమైతే కేటాయించబడిందో మీ మందిరాల్లో వేగిరమే మొదట ప్రార్థనకే ఉండాలనేటువంటి ఆసక్తితో మీరందరూ కూడా స్తుతి నైవేద్యాన్ని ఆయనకు అర్పించడానికి ఆయన సన్నిధికి రావాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు ఇంకా ఎక్కడ ఎక్కడ గడపడానికి వెళ్ళట వెళ్ళడం కాదు ఈరోజు, అక్కడక్కడ తిరగడం కాదు ఈరోజు. పునరుద్ధానుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి దినాన్ని హృదయపూర్వకంగా నైవేద్యము తీసుకొని, స్తుతి అనే నైవేద్యము, ఆరాధన అనేటువంటి నైవేద్యము, పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా ఆయనకు నైవేద్యాన్ని అర్పించే వారిగా మనందరము సిద్ధపడి ఆయన సన్నిధికి రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వినుచున్నటువంటి, ఈ vagdhanam వినుచున్నటువంటి మీరందరూ కూడా వేగిరమైన సన్నిధికి రావడానికి సిద్ధపడండి. దేవుడు ఈ వారమంతా ఆయన కృపా సన్నిధి మనందరికీ తోడుగా అనుగ్రహించునుగాక. ప్రభు సన్నిధి మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రభు కృప, ఆయన దయ, ఆయన యొక్క ప్రభావముతో మనందరినీ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులయ్యా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నా తండ్రి, మమ్మల్ని అందరినీ క్షేమంగా సురక్షితంగా మమ్మల్ని అందరినీ లేపినందుకు వందనాలు. గడిచిన కాలమంతా కాపాడారు. ఉదయకాల సమయంలో నన్ను, నా కుటుంబాలను, మా సంఘ బిడ్డలను, వారి కుటుంబాలను క్షేమంగా మీరు లేపారు. మరొక ఉదయాన్ని మీరు మాకు ఇచ్చారు. అందరి బట్టి నీ కృతజ్ఞతలు అయ్యా. ఈ దినము ప్రభా పునరుద్ధాన దినము, నిన్ను ఆరాధించవలసినటువంటి దినము. నైవేద్యము తీసుకొని ఆయన సన్నిధికి రండని మోషే ద్వారా నువ్వు మాట్లాడినటువంటి మాటను మేము చదువుకున్నాం. అయ్యా నా తండ్రి, నైవేద్యం, స్తుతి నైవేద్యము, ఆరాధన నైవేద్యము, పాటలనే నైవేద్యము, అయ్యా స్తోత్ర బలులనేటువంటి నైవేద్యము, వాక్యం అనేటువంటి నైవేద్యము ద్వారా అయ్యా నిన్ను ఘనపరిచేవారిగా, నిన్ను హెచ్చించేవారిగా, నీ నామాన్ని మహిమపరిచేవారిగా మేమందరము అయ్యా నీ సన్నిధికి వేగిరమే రావడానికి అయ్యా నువ్వు పిలుచుచున్నావు. నీ మాటను విని గ్రహించి నీ ప్రియబిడ్డలందరూ కూడా వేగిరమే కుటుంబాలుగా పిల్లలతో పెద్దలతో అందరూ ఆయా కుటుంబాలుగా నీ సన్నిధిలో ఏకీభవించే కృపా భాగ్యంలో దయచేయమని, నువ్విచ్చిన ఆశీర్వాదాన్ని, నువ్విచ్చే కృపను ప్రతి వారు తీసుకుని వారి గృహాలకు చేరునట్లుగా సహాయం చేయండి. అయా నా తండ్రి నీకు స్తోత్రములు. ఈ దినమును వే ఏ ఏ పనులు పెట్టుకొని నీ సన్నిధికి దూరం కాకుండా అయా వే వేటి వేటికో అయ్యా మొదటి స్థానాన్ని ఇచ్చి నీ మొదటి యొక్క కృపను దూరం చేసుకోకుండా మొదటి స్థానాన్ని నీకు ఇచ్చి అయ్యా నీ సన్నిధిలో నీ స్తుతి నైవేద్యాన్ని అర్చి అర్పించే కృపా భాగ్యం బిడ్డలందరికీ దయచేయమని yesu నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి ప్రతి వారికి తోడేండి నడిపించునుగాక. ఆమేన్.